City roundup news ఇప్పుడు చూద్దాం. ప్రతి ఏటా ప్రేక్షకులను అలరిస్తున్న సెలబ్రిటీ క్రికెట్ కార్నివాల్ బ్రోచర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు శ్రీకాంత్, తరుణ్, సంగీతం దర్శకుడు తమన్ పాల్గొన్నారు. ఇక త్వరలోనే సిసిసి క్రికెట్ హైదరాబాద్లో జరుగుతుందని హీరో శ్రీకాంత్ తెలిపారు. కుక్కల బారి నుంచి తమను కాపాడాలంటూ పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు చిన్నారులు. కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పైన ఫిర్యాదు చేశారు. Revanth Reddy uncle, commissioner uncle తమ ప్రాణాలకు రక్షణ ఏది అంటూ చిన్నారులు ప్లకార్డులు ప్రదర్శించారు. గుంతలమయంగా మారిన తమ ప్రాంతంలో రోడ్లు వేయించాలని సీఎం రేవంత్ రెడ్డిని వేడుకున్నాడు ఓ బుడ్డోడు. జవహర్ నగర్ ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో రోడ్లన్నీ బురదమయంగా ఉన్నాయని, వాహనదారులు అదుపు తప్పి కింద పడుతున్నారని, పాదచారులు ఇబ్బందులు పడుతున్నారని ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని బాలుడు విశ్వజిత్ సీఎంకు విన్నవించాడు. రోడ్లపై బురదల వల్ల పాఠశాలకు వెళ్లాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నాడు. మా కాలనీకి సీసీ రోడ్లు వేయించండి ప్లీజ్ తాతయ్య అంటూ ఈ బుడ్డోడు సీఎంను వేడుకుంటున్నాడు. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకలను బీజేపీ ప్రభుత్వం అణిచివేస్తోందని AAP Telangana party incharge Dilip Pandey విమర్శించారు. దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తూ నాయకులను జైల్లో పెడుతుందని మండిపడ్డారు. విద్యా వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ దేశానికి మార్గదర్శకంగా నిలిచిన అరవింద్ కేజ్రీవాల్ను జైల్లో పెట్టిందన్నారు. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేస్తోందని దిలీప్ పాండే బీజేపీపై నిప్పులు చెరిగారు. ఇటీవల అనారోగ్యానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రముఖ కవి, పాటల రచయిత జయరాజ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు. జయరాజ్ ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు మంత్రి. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. దేశవ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయానికి తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ తెలిపింది. హైదరాబాద్లోని అన్ని సాయిబాబా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సోమాజిగూడలోని మలబార్ డైమండ్స్ అండ్ జ్యువెలరీ స్టోర్లో మెన్ డైమండ్ షో షో షోరూంను ప్రారంభించారు. ఈ డైమండ్ షో ఆగస్టు నాలుగు వరకు కొనసాగుతుందని జోనల్ హెడ్ తెలిపారు. వివాహ వేడుకల కోసం ప్రత్యేక వజ్రాభరణాలతో పాటు లైట్ వెయిట్ ప్లాటినం ఆభరణాలను సైతం ప్రదర్శిస్తున్నట్లుగా నిర్వాహకులు వెల్లడించారు.